నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో వేసవి కాలంలో మనం చూసుకుంటే పార్కు చేసి ఉన్న కార్లలో అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క అగ్ని ప్రమాదానికి గల కారణాలను నిపుణులైతే తెలపడం జరిగింది. కువైట్లో వేసవి కాలంలో కార్లలో అగ్ని ప్రమాదాలు ఇటీవల కాలంలో ఎక్కువగా జరుగుతూ ఉన్నాయని చెప్పి, ముఖ్యంగా ఎండలో నిలిపిన కార్లలో ఒక్కసారిగా మంటలు చెలరేగడం, అద్దాలు పగలడం లాంటివి జరుగుతూ ఉంటాయి. వాస్తవానికి మనం పట్టించుకోకుండా వదిలేసే చిన్న చిన్న విషయాలే వీటికి ప్రధాన కారణమని చెప్పి నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. ముందు జాగ్రత్తలు తీసుకుంటే ఇలాంటి ప్రమాదాలను చాలా సులువుగా నివారించవచ్చని చెప్పి నిపుణులు తెలుపుతూ ఉన్నారు. అలాగే కారులో మనం చూసుకుంటే వేసవి కాలంలో ఉంచని వస్తువుల గురించి నిపుణులు తెలిపారు. సన్ గ్లాసెస్, అలాగే స్ప్రే క్యాన్స్, లైటర్స్, బ్యాటరీలు, మేకప్ సామగ్రి, కొవ్వొత్తులు, మద్యం, హ్యాండ్ శానిటైజర్స్, అలాగే ఇతర ఏవైతే వస్తువులు ఉన్నాయో పవర్ బ్యాంకులు కానీ లేకపోతే లైటర్లు కానీ ఏవైతే మండే స్వభావం కలిగిన వస్తువులు ఉన్నాయో చాలా మంది మొబైల్స్ కూడా మర్చిపోయి కారులోనే పెడుతూ ఉంటారు. ఈ యొక్క బయట మనం చూసుకుంటే 50 డిగ్రీలు ఉంటే కారు లోపల 70 డిగ్రీల వరకు ఉష్ణోగ్రత ఉంటుంది. కాబట్టి మండే స్వభావం కలిగిన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి కువైట్లో ఉన్న కువైటీలు కానీ అలాగే ప్రవాస డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి నిపుణులు సూచిస్తూ ఉన్నారన్న. ముఖ్యంగా మన భారతీయ డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో మీరైతే మండే స్వభావం కలిగిన వస్తువులైతే మీరు దయచేసి కారులో పెట్టద్దండన్నా. ఎందుకంటే కారులో పెట్టడం వల్ల ఉష్ణోగ్రతలు పెరిగి అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.